సింహపురి గ్రామదేవత శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శ్రావణమాసం సందర్భంగా Varalakshmi Vratham ఎంతో ఘనంగా నిర్వహించారు.
నమః. అలాగే మీ దగ్గర ఉన్నటువంటి కలశం ఉంది కదా, ఆ కలశం మీద అక్షతలు వేసి ఇరుకల పరమేశ్వరి మన గ్రామ దేవత సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో వేదవిభ్యో నమో నమః. అలాగే మీకు అందరి దగ్గర కూడా మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామ ఓం హృషీకేశాయ నమః.
శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం దామోదరాయ నమః. దేవాయ నమః.
ఓం వాసుదేవాయ నమః.
ఓం ప్రద్యుమ్నాయ నమః.
ఓం ప్రద్యుమ్నాయ నమః.
ఓం అనిరుద్ధాయ నమః.
ఓం అనిరుద్ధాయ నమః.
ఓం పురుషోత్తమాయ నమః.
ఓం పురుషోత్తమాయ నమః. అక్షయాయ నమః.
ఓం నారసింహాయ నమః.
ఓం నారసింహాయ నమః.
ఓం అచ్యుతాయ నమః.
ఓం అచ్యుతాయ నమః.
ఓం జనార్దనాయ నమః. అక్షతలు ఎన్నైతే వస్తాయో చేతికి అక్షతలు చేతిలో తీసుకోండి, కొంచెం మాత్రమే. మూడు వేలు కింద అక్షతలు వస్తే చేతికి కొంచెం తీసుకోండి. చెప్పండి, ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే.
తిష్టంతు భూత పిశాచాః ఏతేషాం బ్రహ్మకర్మ సమారభే.
ఆ అక్షతలని వాసన చూసి ఎడం వైపు భాగానికి, మీ యొక్క ఎడం వైపు భాగానికి చూడకుండా వెనక్కి వేసేసేయండి అక్షతలని. మరలా పుష్పాక్ష చేతిలో తీసుకోండి. అందరూ కూడా పుష్పాక్ష చేతిలో తీసుకొని కుడి చేతిలో వేసుకొని ఎడం చేయి కింద పెట్టి కుడి తొడ మీద పెట్టుకోవాలి అందరూ కూడా. ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత
ఉపాత సమస్త దురితక్షయ రాధ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ప్రవర్తమానస్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ
అంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే పరమేశ్వరి గ్రామదేవత సన్నిధౌ అస్మిన్ వర్తే చతుర్దశ్యాం వాసరః వాసరస్తు భృగువాసర శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ ఈశ్వరి దేవత ఉద్దిశ్య ఇరుకలల పరమేశ్వరి దేవ
పరమేశ్వరి గ్రామదేవత సన్నిధౌ అస్మిన్ శుక్లపక్షే చతుర్దశ్యాం వాసరస్తు భృగువాస యుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ పరమేశ్వరి దేవత ఉద్దిశ్య తిరుకడల పరమేశ్వరి.
నివేదనకు మీ దగ్గర కలకండ పంపిస్తున్నాము, పక్కన పెట్టుకోండి.
నామధేయస్య రేవతి నక్షత్రజాతస్య ఆరాధ్యానమ్యः జ్యేష్ఠా నక్షత్రజాతస్య సహదేశ్య లక్ష్మీకావ్యానమ్యः అశ్విని నక్షత్రజాతస్య.
నిర్విఘ్నేన పరిసమ అవాప్తి అర్థం. ఇంకా ఈ యొక్క వరలక్ష్మి వ్రతంలో కూర్చునేటువంటి ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. అలాగే మీ దగ్గర ఉన్నటువంటి గణపతి బాబాహయామి ఓం స్వహ, గణపతి బాబాహయామి ఓం భూర్భువః స్వః, గణపతి బాబాహయామి స్థాపయామి పూజయామి. అందరూ కూడా ఇక్కడ గణపతికి హారతి ఇస్తున్నారు. మంగళవాద్యం గట్టిగా. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివకుమార శ్రీ వరదమూర్తయే నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో. గణేష్ మహారాజ్ కీ జై.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.